హలో యూట్యూబ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Shiva and welcome to my channel Siva Free Spirit. Last వీడియోలో మనం ఆ, మీర్ కాసిం ఆ, బెంగాల్ నవాబ్ అయ్యాడని చెప్పి మాట్లాడుకున్నాం కదండి. ఎవరైతే మీర్ జాఫర్ ఉన్నారో మీర్ జాఫర్ని రీప్లేస్ చేసి మీర్ కసీంని Jagat Seth brothers British East India Company నియమించారండి. But మీర్ కాసిం కూడా ఆ, ఎ- ఏదైతే ఈ ఈ అప్పు ఉందో ఈ అప్పు బ్రిటిష్ వాళ్ళకి కంపెన్సేషన్ ఏదైతే డిమాండ్ చేశారో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా వాళ్ళు, అది కట్టడానికి ఆ, అవ్వలేదండి. అన్సస్టైనబుల్ కండిషన్లో ఉండడం వల్ల ఏం చేశాడంటే ఈ బెంగాల్ నవాబ్ అయిన మీర్ కాసిం ఆ, పక్కనే ఉన్న ఆ, అవధ్ ఆ, ఆస్థానంలో ఉన్న నవాబ్ సహాయం తీసుకుని, అతని పేరు ఆ, సుజాఉద్దౌలా అండి. ఇతనేమో ఎవరైతే మనకి ముందు మాట్లాడుకున్నాం కదా సిరాజుద్దౌలా, ఈ సిరాజుద్దౌలా కజిన్ అనమాట. ఇతను అవధ్ యొక్క నవాబు. సో ఇతని సహాయం తీసుకుని ఆ, అలాగే ఆ, అప్పుడు సెంట్రల్ మొఘల్ రూలర్ అయిన ఈ షా ఆలం టూ యొక్క సహాయం కూడా తీసుకుంటాడండి. ఉత్తరప్రదేశ్ ప్రాంతం అండి. అండ్ బెంగాల్ ప్రాంతం వచ్చి బంగ్లాదేశ్ అండ్ వెస్ట్ బెంగాల్, ఈ బీహార్ ప్రాంతం అంతా కలిపి ఉంటుంది. ఈ సెంట్రల్ మొఘల్ రూలర్ వచ్చి ఇక్కడ హర్యానా ప్లేస్ అనమాట. నేను హిస్టరీ మాట్లాడేటప్పుడు నేను రాజమండ్రి ఎమ్మెల్యే అని ఎందుకు మాట్లాడతానంటే అండి, అది ఒక రియల్ టైమ్ ఎగ్జాంపుల్ కింద తీసుకుంటే మీకు హిస్టరీ బాగా అర్థమవుతుందని నా ఆశ అండి. అంతే తప్ప నా దగ్గర నిజంగా ముప్పై కోట్లు ఉన్నాయంటే అది నిజం కాదండి. ఎప్పుడో జరిగిపోయిన హిస్టరీ ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఈ బంగ్లాదేశ్ క్రైసిస్ కూడా మనకి ఈ గతంలో జరిగిన హిస్టరీ తెలుసుకుంటేనే రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని తెలుస్తుందండి. ఇక్కడ ఎలాంటి క్రైసిస్ జరిగినా మనకి విత్ ఇన్ రోజుల్లో కానీ నెలల్లో కానీ ఏది తెలియదండి. ఇప్పుడు మన హిస్టరీలో మీర్ కాసిం సంగతి చూసుకున్నా అతను సెవెంటీన్ సిక్స్టీలో నవాబ్ అయిన తర్వాత అతనికి నాలుగు సంవత్సరాలు పట్టిందనమాట వాళ్ళ నుంచి ఆ, ఈ కాన్స్పిరసీ వీళ్ళందరినీ కలుపుకొని, సో వీళ్ళ సహాయం తీసుకుని వీ ఈ ఎవరైతే ఈ మీర్ కసీం ఉన్నాడో ఇంకా ఈ బ్రిటిష్ వాళ్ళకి అప్పు కట్టడానికి లేదని చెప్పి ఒక రీజనల్ అలయన్స్ కడతాడనమాట. ఎలాగైతే మనకి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డికి ఎగెనెస్ట్గా Telugu Desam party, B J P and Janasena కూటమి ఎలా ఫామ్ చేశారో అలాగా రీజనల్ అలయన్స్ బ్రిటిష్ వాళ్ళకి ఎగెనెస్ట్గా ఈ మీర్ కసీం, సుజావుద్దౌలా అలాగే సెంట్రల్ మొఘల్ రూలర్ అయిన షా ఆలంతో కలిసి ఫామ్ చేశారనమాట. ఈ దాడి చేశారన్న ఈ గతంలో జరిగిన హిస్టరీ మనం తెలుసుకుంటే, బ్లాక్ హోల్ ట్రాజెడీ గురించి కూడా మనం చూసినా అప్పట్లో సిరాజుద్దౌలా చేసిన పనికి బ్రిటిష్ వాళ్ళు ఈ బర్బారిక్ అన్సివిలైజ్డ్ మొఘల్ రూలర్కి మనం గుణపాఠం చెప్పాలని చెప్పి బ్రిటిష్ పార్లమెంట్లో మాట్లాడుకున్నారండి ఆ ట్ర- ఆ సంఘటన గురించి. సో అలాగా చాలా విషయాలు మన హిస్టరీలో సెవెంటీన్ ఫిఫ్టీస్లోనే స్టార్ట్ అయిందనమాట. సో ఈ వీడియోకి మరింత అండి. వచ్చే వీడియోలో మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. I will see you all in the next video.